ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము కలదానివై పొమ్మని ఆమెతో చెప్పెను. రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ ఎంతో కాలంగా ఆమె ఆ అనారోగ్య పరిస్థితుల గుండా వెళుతూ ఎంతోమంది వైద్యులను సంప్రదించినప్పటికీ ఎటువంటి ప్రయోజనము లేకుండా, ఏమాత్రము ఆ యొక్క అనారోగ్యము తగ్గిపోకుండా మరింత సంకటమైన పరిస్థితిలో పడిపోయి దీనస్థితిలో మిగిలిపోయి ఒక నిస్సహాయురాలుగా ఉండిపోయింది. తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతా ఖర్చు పెట్టినా సరే ఎటువంటి ఆరోగ్యం రాలేదు. ఎంతమంది వైద్యులను సంప్రదించినప్పటికీ ఏ ప్రయోజనం ఆమెకు కలగలేదు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకొని ఆమె స్వస్థత పొందుకుంది. గమనించండి, ఆమె ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోలేదు. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళి తనకు అనారోగ్యం ఉందని చెప్పి ఆయన చేత ప్రార్థన చేయించుకోలేదు, ఆయన తాకుదల పొందుకోలేదు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుంది. అలా ముట్టుకున్న వెంటనే తనకు ఆరోగ్యం వచ్చింది, తనకు నెమ్మది వచ్చింది, తనకు సమాధానం వచ్చింది. అప్పటి వరకు తను అనుభవించినటువంటి ఆ నరక యాతన నుండి విడుదల పొందుకుంది. ఆ బలహీనత ఎంత బాధ పెట్టి ఉందో, ఎంత బాధపరిచి ఉందో, ఎంత ఇబ్బంది కలిగించి ఉందో ఆ పరిస్థితి నుండి ఆమె విడుదల పొందుకుంది. సమాధానం తన హృదయంలో, తన యొక్క జీవితంలో తను పొందుకుంది. ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైందంటే విశ్వాసం కలిగి ఉండటం వలన సాధ్యమైంది. ప్రభువైన యేసుక్రీస్తు నన్ను స్వస్థపరచగలడు, నాకు సహాయము చేయగలడు, నా జీవితాన్ని ఆయన బాగు చేయగలడు అని నమ్మి విశ్వసించి వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది, స్వస్థత పొందుకుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ జీవితంలో కూడా విశ్వాసం నీకు కావాలి. ఏ విశ్వాసం కావాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితాన్ని బాగు చేస్తాడు అనేటటువంటి విశ్వాసం నీకు కావాలి. ఆయన నీ జీవితంలో అననుకూలంగా ఉన్న పరిస్థితులను మారుస్తాడు అనేటటువంటి విశ్వాసం నీకు కావాలి. నీ జీవితంలో ఎదురైనటువంటి చేదు పరిస్థితుల్లో నుండి నిన్ను విడిపిస్తాడు అనేటటువంటి విశ్వాసం సంపూర్ణంగా నువ్వు దేవుని మీద కలిగి ఉండాలి. ఎవరు ఎన్ని రకాలుగా నీ విశ్వాసాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ, ఎవరు ఎంతగా నిన్ను నిరుత్సాహపరిచి నిస్పృహలో నెట్టివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా, నీ పరిస్థితులు తారుమారుగా అయిపోయినా, ఇంకా నీ జీవితంలో నీకు ఎటువంటి నిరీక్షణ లేదు అనేటటువంటి నిస్సహాయ స్థితిలో నువ్వు మిగిలి ఉన్నా, ఒక విషయం మాత్రం నిజం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎటువంటి స్థితి గుండా వెళుతున్నా సరే, ఆయన దగ్గరకు వస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ ఆమె కలిగి ఉన్నటువంటి బలహీనత నుండి దేవుడు ఆమెను విడిపించాడు, ఆమెకు స్వస్థతని అనుగ్రహించాడు. ఎలా? ఆమెను తాకి, ఆమెను ముట్టుకుని, ఆమెకు ప్రార్థన చేసి కాదు, ఆమె వచ్చి కేవలం ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుని నేను స్వస్థత పొందుకుంటాను అని నమ్మింది కనుక ఆ స్వస్థత ఆమె జీవితంలో జరిగింది. సమాధానం తన జీవితంలో వచ్చింది. తన జీవితంలో అప్పటి వరకు కలిగి ఉన్న చీకటంతా కూడా కొట్టివేయబడింది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ జీవితంలో నువ్వు నమ్మినట్లయితే, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే ఈ విషయం గమనించు, నీ పరిస్థితులు కూడా మారతాయి, నీ జీవితం కూడా బాగుపడుతుంది, నీ జీవితంలో కూడా నువ్వు నెమ్మది కలిగిన రోజుల్ని చూస్తావు. ప్రియ సహోదరుడా, సహోదరి, గమనించండి ఈ విషయాన్ని. చాలామంది తాము కలిగి ఉన్నటువంటి బలహీనతలను, తాము కలిగి ఉన్న అననుకూల పరిస్థితులను దేవుని దగ్గరకు వచ్చి చెప్పుకునే ధైర్యం కలిగి ఉండలేకపోతున్నారు. ఆయనకు ప్రార్థన చేసి విడుదల పొందుకునేటటువంటి మంచి మనస్సాక్షి కలిగి ఉండలేకపోతున్నారు. ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని గమనించండి. మనకు అనారోగ్యం వస్తే డాక్టర్ దగ్గరకు వెళ్ళి డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకుంటాం, చూపించుకుంటాం కలిగి ఉన్న అనారోగ్య పరిస్థితి ఏంటో అని. మరి ఆ డాక్టర్లు కూడా కొన్నిసార్లు చేతులు ఎత్తేస్తారు. ఈమె కూడా అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి తనకున్న పరిస్థితి బాగుపడకపోగా మరింత సంకటపడింది అని తెలియజేయబడుతుంది. మరి అలాంటప్పుడు ఆమెను బాగు చేసింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఈరోజు నువ్వు కలిగి ఉన్న పరిస్థితుల్లో నుండి కూడా వైద్యులు చేతులు ఎత్తేసిన పరిస్థితులు అననుకూలంగా మారిన నువ్వు కలిగి ఉన్న పరిస్థితుల్లో నుండి కూడా నిన్ను విడిపించగలిగింది ఎవరు? నీకు సహాయం చేయగలిగింది ఎవరు? నిన్ను ఆదుకోగలిగింది ఎవరు? నీకు నెమ్మదినివ్వగలిగింది ఎవరంటే గనక ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. నిన్ను నన్ను రక్షించడం కోసం శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించి నీకు నాకు స్వస్థతను అనుగ్రహించిన ప్రేమ కలిగిన దేవుడు ఈయన. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఈ స్త్రీ ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత కలుగుతున్నది అని నమ్మింది, విశ్వసించింది, వచ్చింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది, స్వస్థత పొందుకుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించి చూడు. ఆయన సన్నిధిలో ఉన్న ప్రభావం ఎంత గొప్పదో ఒకసారి ఆయనకు ప్రార్థన చేసి ఆయన సన్నిధిలో ఉండేటటువంటి ప్రభావాన్ని, ఆయన ఇచ్చేటటువంటి స్వస్థతను నీ జీవితంలో నువ్వు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దిగులు పడద్దు, అధైర్యపడద్దు, వేదనతో నీ జీవితాన్ని ముగించాలి అనే ఆలోచన తీసుకోవద్దు. నీ కన్నీళ్లు తొడవటానికి, నీ ఆపదల్లో నుంచి నిన్ను విడిపించడానికి, నీకు జవాబు ఇవ్వటానికి నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు తిరుగు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. దేవుడు నీకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం.
కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనములు, స్తోత్రములు. ఆ స్త్రీ అనేక మంది వైద్యుల దగ్గరకు వెళ్ళి ఎటువంటి ఉపయోగం లేని దానిగా మిగిలిపోయి నిస్సహాయ స్థితిలో మిగిలి ఉన్నది. నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టుకున్నది. ఎంతటి విశ్వాసం నాయన! ఆ విశ్వాసం ఆమెను స్వస్థపరిచింది, సమాధానం కలిగిన స్థితిలో నిలబెట్టింది, ఆరోగ్యం కలిగినటువంటి స్థితిలో ఆమెను నిలబెట్టింది. మాలో కూడా అనేక మంది ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఉన్నారు, అనేక సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్న వారు ఉన్నారు. అట్టి వారిని ప్రభా స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి, నీకోసం సాక్షులుగా నిలబెట్టుకోమని కృప చూపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.